India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ప్రస్తుతానికి మనతో పాటు ఉన్నారు, మనకి ఏ కోణంలో సమస్య వచ్చినా అన్ని కోణాల్లో నుంచి దాన్ని పరిశీలించి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని సూచించే ఒక వ్యక్తి. సో ఆవిడ గురించి చెప్పాలంటే ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక సైకాలజిస్ట్, మనకి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా తీర్చే ఒక లైఫ్ కోచ్ అని చెప్పచ్చు. అన్నిటికంటే మించి ఆస్ట్రాలజర్. సో అన్ని రకాలుగా కవర్ చేయబోతున్నామండి ఈ ఎపిసోడ్లో. మరి మనతో పాటు ఉన్న వ్యక్తి పేరు Hari Raghu Priya గారు. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే నాన్న.
ఇంకో విషయం ఏంటంటే అండి, మనం లాస్ట్ వీడియోలో మనకి ఎందుకు భగవంతుడు అనుగ్రహించట్లేదు అన్న దానికి చాలా మంచిగా చెప్పారు.
ఆ!
సో ఇప్పుడు దానికి కొంచెం కంటిన్యూషన్ గానే అన్నట్టుగా అనుకోవచ్చండి ఇది.
ఓకే.
అయితే ఇప్పుడు కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవు, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తుంటారు, వాళ్ళకి అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వాళ్ళకి లేని దానికోసం తాపత్రయపడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి అవ్వదు అది.
హ్మ్. ఆ!
సో అలాంటి వాటికి ఆ పరిహారాలు చెప్తూ ఉంటారు. ఆ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా అవుతుందంటారా?
హ్మ్.
అంటే ప్రతిదీ కూడా మనకి నుదిటి రాత ఒకటి ఉంటుంది, దాన్ని బట్టే మనకి ఉంటుంది అంటారు.
ఉంటుంది. అవును.
ఇది ఏ విధంగా మనం చెప్పుకోవచ్చు అంటారు?
చాలా రకాలుగా చెప్పుకోవచ్చు. చాలా చక్కని విషయం కూడా. అయితే ఆహ్, దీంతో పాటే ఇంకొక క క్వెషన్ కూడా నేనే చెప్పేస్తా. ఏంటంటే అది, ఇది చెప్తూ ఆహ్, మనకి కొంతమంది అంగవికలులుంటారు. ఎందువల్ల వాళ్ళకలా వచ్చింది? నాకే ఎందుకొచ్చింది? అన్ని గూడా వాళ్ళు చాలా బాధపడుతుంటారు. అంటే దాని వెనకాల కూడా ఏముందో అనేది, ఎందువల్ల వాళ్ళకి ఆ వైకల్యం వచ్చింది అనేది కూడా నేను చెప్తాను. అయితే ముందు పరిహారాల గురించి చెప్పేస్తాను. అయితే కొంతమందికి ఉద్యోగం రావట్లేదని, ఉద్యోగం అనేది ప్రాపంచికము, దాన్ని తీద్దాము. అయితే పిల్లలు పుట్టడం లేదు, వివాహం కావట్లేదు అని అనుకున్న దానికి ఎన్ని పరిహారాలు చేసినా అవ్వటం లేదు అని అనుకోవడానికి జాతక పరంగా ఒక ఆహ్, పరిహారం చెప్తాను, ఒక అంశం చెప్తాను. తర్వాత కర్మ అనేది గత జన్మలో చే ఏ- ఏమి చేస్తే వీళ్ళకి ఎందుకు అవ్వటం లేదు అనేది కూడా విశ్లేషణ ఇస్తాను. అయితే ముందుగా ఎవరైతే ఈ అంశాలతో వివాహం కావట్లేదు, లేదంటే భార్యాభర్తల అన్యోన్యత లేదు, జనరల్గా ఇవే కదా టాపిక్స్, డబ్బులు ఉండటం లేదు, తర్వాత పేదరికంలో ఉంటున్నాము, సడన్గా డబ్బు వచ్చి మళ్ళా డబ్బులు పోయినాయి, మేము అప్పుల్లో, ఇవే బాధలు. ఎన్ని బాధలు చెప్పుకున్నా మనకి పది దాటి పదకొండో బాధ లేదు, ఏ బాధ తీసుకున్నా అందులోనే ఉంటుంది. అయితే ముందుగా వీటన్నిటికీ కార్మిక పరంగా చెప్పేస్తాను. ఆ, కర్మపరంగా వివాహం ఎందుకు కావట్లేదు అంటే కనుక గత జన్మలో ఏ ఈ వ్యక్తికి ఎవరు రుణము లేకపోతే ఈ జన్మలో వివాహం అనేది అవ్వదు. దీనికి ఒక సామెత కూడా చెప్తాను. రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతులు ఆలయము.
ఓకే
ఓకే, ఆ రుణము లేకపోతే ఆ, ఈ జన్మలో వివాహం కాకుండా అలా ఉండిపోవడం జరుగుతుంది. First point. రెండో పాయింట్ ఏంటంటే కాలసర్పదోషాలు కానీ పితృదోషాలు కానీ అతను పుట్టే సమయానికి తల్లిదండ్రులు చేసిన పాపాలు కానీ ఏమైనా ఉంటే కనుక అది ఈ జన్మకి ఆ వ్యక్తికి అంటుకోవడం జరుగుతుంది.
అంటే తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకి
డెఫినెట్గా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఆస్తులే కాదు, పాపాలు కూడా వస్తాయి. ఆ, తల్లిదండ్రులదే కాదు, తాత ముత్తాతలు చేసింది కూడా మనకి అనువంశికంగా వస్తాయి.
ఆహా.
తాతల ఆస్తులే కాదు, మనకి పాపాలను కూడా వాళ్ళు షేర్ చేసేసే వెళ్ళిపోతారు. ఎందుకు ఆస్తులు ఇస్తారు అంటే కూర్చుని కాలు మీద కాలేసుకుని మరో నాలుగు తరాలు తినమని కాదు, వాళ్ళకి ఉత్తర క్రియలు చేస్తారు అన్న నమ్మకంతో ఆస్తులను ఇస్తారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఉత్తర కర్మలు చేస్తే వాళ్ళు పితృలోకానికి వెళ్తే ఈ డబ్బులతో వాళ్ళు వాళ్ళకి ఉత్తర కర్మలు చేస్తారన్న సదుద్దేశంతో వీళ్ళు ఇస్తే వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ లావిష్గా వాళ్ళు అనుభవించడం, లగ్జరీగా ఉండడము, వాళ్ళు షో ఇచ్చుకోవడం చేసుకోవటము చేస్తారు.
లగ్జరీ.
ఈ తాతల్ని కానీ తండ్రులు కానీ మర్చిపోతారు. ఎప్పుడైతే అలా మర్చిపోయారో ఏమవుతుంది, ఆ పితృదోషాలు వీళ్ళకంటుతాయి. అంటే పితృదోషాలు ఒక వ్యక్తికి అంటాయి అంటే కనుక రెండో పాయింట్లోనే సబ్ పాయింట్ చెప్పేస్తున్నాను. పితృదోషాలు అంటాయి అంటే కనుక ఆ కుటుంబంలో ఆ వ్యక్తులకు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి, రోగగ్రస్తులు అవుతారు, పిల్లలు పుట్టి చనిపోవడం పుట్టి చనిపోవడము లేదా అసలు పుట్టకపోవడము, ఈ ఐదు కారణాలు ఆ ఇంట్లో ఎక్ ఎవరికైతే ఉంటూ ఉంటాయో వాళ్ళకి పితృదోషాలు ఉన్నాయి అని మనం నిర్ధారణ చేసుకోవచ్చు,
ఓకే. అయితే ఇప్పుడు నాకు పితృదోషం ఉందా లేదా అన్నది మనకి జరిగే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దాన్ని దాన్ని చూసుకుని మనము ఉన్నాయని నిర్ధారించేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు, నిర్ధారణ చేసేసుకోవచ్చు. రెండో పాయింట్ ఏంటంటే మన జాతకంలో కొన్ని గ్రహాలు ఉన్నాయి, రవి, శని, కుజ, రాహు. ఇవి కనుక ఒకరిని ఒక దృష్టితో పన్నెండు మనకి స్థానాలు ఉంటాయి. ఈ పన్నెండు స్థానాల్లో ఎదురెదురు స్థానాల్లో పాపగ్రహాలు ఉన్న ఉంటే ఆ వ్యక్తికి కుజదోషం ఉన్నది అని చెప్పచ్చు. ఇది జాతక పరంగా. కర్మపరంగా ఈ రకంగా చేసుకుంటారు. అయితే మూడో ఒక పాయింట్ ఏంటంటే కనుక గత జన్మలో అతను ఎవరికైనా, అతను కానీ ఆమె కానీ, మనకి గత జన్మలో మనం ఎవరో తెలియదు కదా, ఆ జన్మలో మనము ఎవరికైనా హాని చేసినా, అంటే ఆ ఆడవారయ్యుండి మగవారిని మోసం చేసినా, లేదా అంటే వారి కుటుంబానికి ఇబ్బంది కలిగించిన ఆ యొక్క పీడ ఏడుపు ఈ వ్యక్తికి, జెండర్ ఏదైనా కానీ గత జన్మలో చేసింది ఈ జన్మలో వ్యక్తికి వివాహం కాకుండా అలా ఉండిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఈ మూడు పరాలుగా వివాహం అనేది అవ్వదు. అయితే ఇక పిల్లల సంగతి చూసుకున్నట్టయితే పిల్లలు ఎందుకు మాకు కలగటం లేదు అంటే కనుక ఆ నాగదోషం కానీ కాలసర్పదోషం కానీ ఉన్నట్టయితే పిల్లలు కలగరు, మొదటి పాయింట్. రెండో పాయింట్, గత జన్మలో ఈ వ్యక్తి కనుక ఎవరి పిల్లల్నైనా కానీ ఇబ్బంది పెట్టడం కానీ, చంపడం కానీ, ఏదైనా పాపకృత్యం చేసినట్టయితే ఆ ఆ జన్మలో చేసిన పాపము ఈ వ్యక్తికి ఈ జన్మకి పిల్లలు లేకుండా నిస్సంతుగా ఉండిపోతారు. వెదర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా పిల్లలు కలిగే అవకాశం లేదు. ఇది కర్మపరంగా. ఇంకా జాతక పరంగా చూసినట్టయితే కనుక వీరిలో కాలసర్పదోషం ఉన్నా కానీ, లేదా పాముల్ని చంపటం కానీ, వీళ్ళ నాన్నగారు, ఆ నాన్నగారు నాన్నగారు, తాతగారు, ఈ మూడు జనరేషన్లో ఎవరికైనా పాముల్ని చంపిన చరిత్ర ఉంటే కనుక ఆ శాపము వీళ్ళకి వంశం మొత్తానికి ఏర్పడుతుంది.
ఎన్ని అంటే ఎన్ని తరాల వరకు ఉంటుంది?
ఏడు తరాల వరకు ఏడు తరాల వరకు ఉంటుందన్నమాట.
ఏడు తరాల వరకు ఉంటుంది.
ఇది జాతకపరంగా, కర్మపరంగా. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మాకు తెలిసిన, అంటే మేము గతంలో ఉన్న ఇంటి ఎదురకుండా ఉన్న వాళ్ళు కొత్తగా ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ ఒక రకంగా, అంటే బ్లాక్ కోబ్రా స్కిన్ ఎలా ఉంటుంది అట్లాంటి స్కిన్తో ఆ ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకు అలా ఉన్నారు? చాలా టిపికల్గా ఉన్నారు, ఇది వాస్తవము. అయితే ఎందుకు అలా ఉన్నారు అని ఆరా తీసి మనం తెలుసుకున్నట్టయితే కనుక వాళ్ళు చెప్పిన విషయము, గతంలో ఆ ఇంట్లోకి దిగినప్పుడు ఆ ఇంట్లో పుట్ట ఉన్నది.
ఓకే.
ఆ ఇంటి యజమానులు ఎవరైతే కొనుక్కున్నారో ఆ పుట్టను పగలగొట్టి దానిలో ఉన్న నాగజాతిని చంపేశారు. అంటే వాళ్ళు వేరే మతస్థులు అనమాట, వాళ్ళకి నమ్మకాలు లేవు, ఉండవు కదా. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఆ నాన్సెన్స్ అని చెప్పి దాన్ని కొట్టించేసి ఆ ఇంట్లో కొత్త దంపతులు దిగారు దిగారట. అయితే తర్వాత వాళ్ళకి పుట్టిన సంతానము సేమ్ అలాగే నాగ తాలూకా స్కిన్ ఎలా ఉంటుంది, బ్లాక్ కోబ్రా స్కిన్, షైనీ షైనీగా, మనలాంటి స్కిన్ టెండెన్సీ కాదు. వాళ్ళ తల్లిదండ్రుల్ని చూసాము, ఆ వాళ్ళ పిల్లల్ని చూసామన్నమాట. అయితే ఇద్దరు బాబు పాప పుట్టారట వాళ్ళకి. వాళ్ళ పిల్లలు అలాగే ఉన్నారు. స్కిన్ తేడా ఉంది, షైనీగా ఉంది, పొల్ అంటే లైక్ డిజైనరీగా ఉంది. అది లుక్ లైక్ మనం చూడంగానే విజిబిలిటీ తెలిసిపోతుంది వాళ్ళు ఇలాగా అని. వాళ్ళకి పుట్టిన చిన్న పిల్లలు కూడా అట్లాగే పుట్టారు మళ్ళా, ఆ సేమ్ అలాగే అదే టెండెన్సీతో అదే స్కిన్ టెక్స్చర్తో పుట్టారు. అయితే దీన్ని బట్టి చుట్టుపక్కల తెలిసింది ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్న సర్పాలని చంపేశారు. చంపడం వల్ల వాళ్ళ ఇంట్లో మరి ఇందాక అన్నట్టుగా పిల్లలు పుట్టకపోవచ్చు కదా అని అంటే కనుక ఈ రకంగా పుట్టేందుకు వాళ్ళ జాతకంలో పిల్లలు పుట్టే ఇది ఉంటే, ఆ జాతక చక్రంలో పిల్లలు పుట్టే అవకాశం ఉన్నప్పుడు ఈ రకంగా పుట్టే అవకాశాలు ఉంటాయన్నమాట.
అవును, అంటే మనకున్న పాపాన్ని కడుక్కోవడానికి ఈ విధంగా గుర్తు చేస్తున్నట్టు కూడా ఉంటుంది.
గుర్తు చేస్తున్నట్టు నాగశాపాలు ఉంటాయి కదా, అవి పుట్టకుండానూ ఉంటాయి. అంటే జాతక చక్రంలో మనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అన్నప్పుడు సైంటిఫిక్గా ఇద్దరికి పిల్లలు పుట్టే, అంటే సైంటిఫిక్గా కూడా ఇద్దరికి పిల్లలు పుట్టే అవకాశం లేనప్పుడు కూడా పిల్లలు పుట్టకపోవచ్చు. జాతక పరంగా నాగదోషాలు ఉన్నప్పుడు పిల్లలు పుట్టకపోవచ్చు. పిల్లలు పుట్టారు అంటే వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశము జాతక పరంగా ఉండి ఈ శాపాన్ని కూడా తీసుకోవడానికి ఎప్పటికప్పుడు గుర్తు చేయడానికి ఇలా కూడా పుట్టవచ్చు అనమాట. అంటే ఒక వ్యక్తి జాతకంలో ఇలాంటి పరిణామాలు కానీ చేసిన పాపాలు కానీ ఉండి ఉంటే ఈ రకంగా జరుగుతుంది పిల్లలు పుట్టడానికి పుట్టకపోవడానికి. అయితే మరొక థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, మనకి ఉద్యోగాలు రాలేదు, లేదంటే వికలాంగులుగా ఉన్నారు. ఉద్యోగాలు రాకపోవడం అనేది అది కర్మకి తీసుకోవాల్సిందేమి కాదు, అది సామాజిక పరంగా ఇతనికి టాలెంట్ లేకపోవచ్చు, లేదా అర్హత లేకపోవచ్చు, ఆ స్కిల్స్ లేకపోవచ్చు. దాన్ని దీనికి ముడిపెట్టాల్సిన పని లేదు. ఏ పరిహారాలు ఏం చేయక్కర్లేదు ఉద్యోగం గురించి. మనము కష్టపడి చదవడము, దాన్ని నాలెడ్జ్ అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇలాంటివి మనకి కర్మబంధంగా వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారాల మార్గాలు వెతుక్కోవాలి. అయితే మరొకటి ఏంటంటే ఇందాక అనుకున్నట్టు వికలాంగుల గురించి.
వికలాంగులు.
అయితే ఒక వ్యక్తి గత జన్మ ఎప్పుడూ మనకి ఈ జన్మకి గత జన్మకి బంధం ఎప్పుడూ ముడిపడి ఉంటుందమ్మా. మనం ఏదైతే గత జన్మలో చేసి ఉంటామో అవే ఈ జన్మకి తీసుకొస్తాము. మామూలు ప్రాపంచికంగా చెప్తాను. ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్ళాలి, బెంగళూరు లేదా సమ్ అబ్రాడో వెళ్ళాలి. మనతో పాటు ఏం పట్టుకెళ్తాము? బ్యాగేజ్.
అవును, మన లగేజ్ పట్టుకెళ్తాం.
మన బ్యాగేజ్ పట్టుకెళ్తాం. అందులో మన బట్టలు, మన తాలూకా అవసరాలు పట్టుకెళ్తాము. ఎందుకు పట్టుకెళ్ళాలి?
మన అవసరాలు అవన్నీ
ఎందుకు మన ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు పట్టుకెళ్తున్నాం?
మన అవసరాలు కాబట్టి మనం తీసుకెళ్తే మనతో పాటు మనం రోజు అక్కడ ఉంటున్నాం కాబట్టి మనం మార్చుకోవడానికి అని డబ్బులు కూడా చూసుకోవాలి కదా.
ఏమి అక్కడ కొనుక్కోవచ్చు కదా కదా. అలాగే మనము గత జన్మకి నుంచి ఈ జన్మకి బ్యాగ్ పట్టుకొస్తాము. ఇక్కడ మనం ఏం చెప్పారు మీరు? అవసరాల కోసం అన్నారు. ఇక్కడ మన కర్మలు తీర్చుకోవడానికి ఆ బ్యాగ్ పట్టుకొస్తామన్నమాట.
ఓకే, మంచన్నా చెడన్నా కూడా
ఏదైనా సరే అది ఆ బ్యాగేజ్ మనం ఇప్పుడు పట్టుకెళ్తాము. కంపారిజన్ అర్థమైందా?
అవును, కర్మ అంటే నాకు గుర్తొచ్చింది. నా చేయి చూసారా, నాకు ఇది తగిలి దగ్గర నుంచి కూడా నా కర్మ ఈ రకంగా పెద్ద తగలాల్సింది చిన్నదాంతో అయిపోయింది కదా అని చెప్పేసి మీరు చెప్తుంటే ఇప్పుడు నాకు ఎస్ ఇది నా మంచికే అన్నట్టుగా అనిపిస్తుంది.
అయ్యయ్యో,
కర్మను తీర్చేసుకున్నాను కదా నేను.
కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ. అలాగా ప్రతి ఒక్కళ్ళము మనకి ఏదో టైంలో మనకి తెలుస్తూ ఉంటుంది, కానీ మనం దాన్ని పట్టించుకోము. అయితే ఈ చిన్న చిన్న వాటికి కూడా భగవంతుడు ఎంత కరుణామయుడు తెలుసా? మన పిల్లల్ని మనం కొడతాము, కానీ చేతులు కాళ్ళు విరిచేసేలా కొట్టంగా, స్మూత్గా దండించి మార్గంలో పెడతాము.
లేదు,
అది మీది మిక్కిలైతే తట్లు తేలేటట్టు కొడతాము, వాతలు పెడతాము. అంటే అది తీవ్రమైన శిక్ష.
అయితే
అలాగే భగవంతుడు కూడా ఏం చేస్తాడంటే చిన్న చిన్నవి మనకి తెలియచెప్తాడు. అదే నిజంగా మనము మంచి మార్గంతో మంచి మనసుతో ఉంటే పెద్దగా పోయేది చిన్నదాంతో పోతుంది. అది దానికి పెద్దవాళ్ళు ఏం చెప్పారు, గొడ్డలితో పోయేది గోరుతో పోతుంది అనేది.
కోటితో పోయింది.
అంటే భగవంతుడు ఎంత కరుణామయుడు, ఎప్పటికప్పుడు మనని హెచ్చరిస్తూనే ఉంటాడు. కానీ మనం పక్కన పెట్టేస్తాము. కళ్ళద్దాలు పెట్టుకుంటే ఏదైతే రంగు కళ్ళద్దాలకి అవతల ఎలా కనబడుతుందో, మనకి ఈ డబ్బు పొర, పదవి పొర, అహంకారము అడ్డుపడి మనము కనుక్కోలేకపోతామన్నమాట. ఇదొకటి. తర్వాత అంగవికలుల గురించి మనం చెప్పుకోవాలి. అదేంటంటే గత జన్మలో ఈ వ్యక్తి ఎవరికైతే హాని చేస్తారో, ఏ అవయవానికైతే హాని చేస్తారో, కలికాలం అంటే పాపమే కదా, అప్పుడు ధనమదంతోనో లేదా పదవి మదంతోనో లేదా అహంకారంతోనో ఏదైతే ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తికి అనాలోచితంగా ఏ పాపము తెలియకుండా శిక్ష వేస్తే, హింస పెడితే, ఈ జన్మలో వారికి అదే అవయవాన్ని తీస్తాడు.
అవును. అప్పుడు చేసిన పాపం ఇప్పుడు అనుభవించాలి,
అనుభవించాలి. మరి అంతే కదా, బ్యాలెన్స్ అవ్వాలి కదా, అవ్వాల్సిందే కదా, అదనమాట.
అవ్వాల్సిందే నిజంగా అసలు కర్మల గురించి, మనం చేస్తున్న పనులకి మనకి ఏదైతే కావట్లేదో దాన్ని ఏ విధంగా రిలేట్ చేసుకుని ముందుకు ఏ విధంగా వెళ్ళాలి అంటే మళ్ళీ నెక్స్ట్ జన్మకు కూడా మనం ఇదే బ్యాగేజ్ తీసుకుని వెళ్ళాలి.
వెళ్ళాలి.
మరి నెక్స్ట్ జన్మ బాగుండాలంటే ఈ జన్మలో ఖచ్చితంగా చాలా డిసిప్లైన్డ్గా ఉండాలి అన్న విషయాలు మాకు తెలియజేసినందుకు thank you so much అండి.
కరెక్ట్. Thank you నాన్న.